జనసేన పార్టీ మూడు రోజుల కిందట రిలీజ్ చేసిన ఒక అఫీషియల్ ప్రకటన ఏదైతే ఉంటుందో, అక్రమ సంబంధాలు పార్టీ వరకు తీసుకురాకండి, మీ వ్యక్తిగత వ్యవహారాలు పార్టీ వరకు తీసుకురాకండి అని ఆ ప్రకటన ఏదైతే ఉంటుందో ఆ ప్రకటన ఇప్పుడు మళ్ళీ వార్తల్లోకి వచ్చింది. కారణం లేకపోలేదు. జనసేన పార్టీ హైకమాండ్కి ఈ వ్యవహారాలు, రైల్వే కోడూరు ఎమ్మెల్యేకి సంబంధించిన వ్యవహారం ముందే తెలుసా, ఇది వాళ్ళ దృష్టికి వెళ్ళిందా అనే అనుమానం ఖచ్చితంగా అందరికీ కలుగుతుంది. ఆ మేరకు నెట్టింట కూడా చర్చ జరుగుతూ ఉంది. ఇదంతా తెలిసి ఈరోజు రేపు అది బ్లాస్ట్ అవుతుందని తెలిసే వాళ్ళ ప్రకటన రిలీజ్ చేశారా అని ఇలా నెటిజన్లు డిస్కస్ చేయడానికి కూడా బేస్ ఉందిలేండి. ఎందుకంటే ఇప్పుడు మనం శ్రీకాళహస్తి జనసేన నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా ఉన్న కోట వినుత ఎపిసోడ్ చూసాం. ఆ మొత్తం ఎపిసోడ్లో ఆమె చెప్పింది ఏంటి, మేము మా పార్టీ అధినేత దృష్టికి తీసుకెళ్ళాం, మీరు రేపు పోలీస్ స్టేషన్కి వెళ్ళకండి, రెండు రోజులు ఆగండి, నేను సెటిల్ చేస్తా అన్నారు, నేను మాట్లాడుతా అన్నారు, మమ్మల్ని స్టేషన్ వరకు వెళ్ళనీయలేదు, మా వ్యక్తిగత వీడియోలు ఆయన రికార్డ్ చేయించమన్నారు. మరో అంటే అక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కీలక నేత రికార్డ్ చేయమని చెప్పారు. ఈ వ్యవహారాలని మా అధినేత దృష్టికి తీసుకెళ్ళాం, మీరు ఏం మాట్లాడకండి, స్టేషన్కి వెళ్ళకండి అని చెప్పారు. వాళ్ళు చెబితే ఆగినాం, చివరికి ఇంతవరకు వచ్చింది అని చెప్పి వాళ్ళు చెప్పారు. అంటే శ్రీకాళహస్తి జనసేన ఇన్ఛార్జ్ విషయంలో మొత్తం ఇంటర్నల్గా ఏం జరుగుతుంది అనేది ముందే ఆ జనసేన అధ్యక్షుడికి తెలుసు అన్నది ఆ తాజా మాజీ ఇన్ఛార్జ్ వ్యాఖ్యలు, మన మాటలు కదా, ఆమె చెప్పిన మాటలు. ఇప్పుడు రైల్వే కోడూరు ఎపిసోడ్ బయటకు వచ్చింది అంటే ఇప్పుడు దీనికంటే మూడు రోజుల ముందే మీ మీ అక్రమ సంబంధాలు, ఇల్లీగల్ అఫైర్స్ పర్సనల్గా పెట్టుకోండి, పార్టీ వరకు తీసుకురాకండి అని చెప్పి ఎందుకు రిలీజ్ చేయాల్సి వచ్చింది? అంటే ఇది ముందే అలర్ట్ అయ్యారా, అది ముందే వాళ్ళకి తెలుసా అనే చర్చ వ్యాలిడ్ డిస్కషన్. వీళ్ళకి ముందే తెలుసా అన్నది ఖచ్చితంగా వ్యాలిడ్ డిస్కషన్. అండ్ ఇక్కడ మరొకటి, ఇవి బయట ఎందుకు వచ్చాయి, బయట రావడానికి కారణం ఎవరు అని ఇంకో రకరకాల ఒక్కొక్కరు ఒక విధంగా మాట్లాడుతూ పోతూ ఉన్నారు. అక్కడేమన్నా కనుక రాజకీయ విభేదాలు ఉన్నాయా, అసలు ఇది రాజకీయాలతో సంబంధం లేదా, ఇదేమన్నా ప్యూర్ పర్సనలేనా, ఆమె ఇట్లా బయటకు వచ్చిందంటే ఆమె వెనక ఎవరైనా కనుక ఉండి ఇవంతా చేయించారా తెలియదు. అంటే అది ఆ విధంగా నెట్టింట చర్చ, వెనకుండి ముందుండి చేయించడానికి ఏముంది లేండి, ఇది ప్యూర్ పర్సనల్గా కనిపిస్తూ ఉంది. బట్ నెట్టింట అయితే డిఫరెంట్ చర్చ జరుగుతుంది. బట్ జనసేన పార్టీ అధిష్టానానికి ముందే తెలుసు అనేది అయితే అందరికీ ఒక క్లారిటీ వచ్చినట్లుంది, అందుకే వాళ్ళు ఆ ప్రకటన విడుదల చేశారు అని.